నాగిరెడ్డిపల్లెకు ఇటు పోయే గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్లో ఇరవై నాలుగు గ్రామాలు చెప్తారు ఇటు పక్క ఉండేవి.
ఇంకా స్కూళ్ళకి పోయే పిల్లలు, ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
దండిగా ఉన్నాయి, ట్రాఫిక్ దండిగా ఉంది.
అంటే it's and burning issue at at highest priority మనం తీసుకోవాలి. హైయెస్ట్ ప్రియారిటీ తీసుకొని తొందరగా సాల్వ్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ప్రయారిటీ వైజ్ కింద తీసేస్తారు. మీరు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వాళ్ళకు చేయాలని చెప్పేసి సార్ నోటిఫికేషన్ ఇచ్చి కనీసం అవార్డు అన్న పాస్ చేస్తే
సార్, దానికోసం నేను జేసీ మేడంతో మాట్లాడడం జరిగింది సార్ ఆల్రెడీ. మేడం కూడా ఒకసారి ఒకసారి రైల్వేస్ వాళ్ళకి మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇంక చేయలేమని చెప్పినప్పుడు ఏదన్నా ఆల్టర్నేట్ చూడాలనేది
అట్లా కాదు సార్,
but don't
అడుగుతారు.
sir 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 అట్లా కాదు
delay it sir, don't delay.
లేదు సార్, దాని Priority.
Sir, ఆ పక్క మాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో అయిపోతుంది. ఈ పక్కే ఇంకా స్టార్ట్ కావాలి. ఇప్పుడు మనం ఎమర్జెన్సీ వాళ్ళకి ఏదైనా చేస్తే.
కాబట్టి కాబట్టి ఈ రెండు పనులు కూడా ఈ వార్డుకు సంబంధించిన పెండింగ్ ఉన్నాయి లాంగ్ టర్మ్ గా. ఊటుకూరు కాడ సంబంధించింది ఇది కూడా ఊటుకూరు కాడ సాల్వ్ అయినట్టుంది, ఆల్రెడీ శాంక్షన్ చేసినట్టున్నారు, అది మొదలు పెడుతున్నారు. ఇది కూడా తొందరలో చేపిస్తాం. ఫండ్స్ రైల్వే వాళ్ళు ఇస్తారా, కార్పొరేషన్ ఇస్తారా, మాకు సంబంధం లేదు. మేము ఇక్కడ మానవులతో మాకు రోడ్డు బాగుండాలా, మీరు చేసుకొని ప్రాక్టికల్గా ప్లాన్ చేసుకుని ఇవ్వండి. ఇంకా రాబోయే కాలంలో నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో ఇంకేమేమి డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పేసి ఒక వన్ టూ మంత్స్ లో పూర్తిగా ఇచ్చి దాని ప్రకారమే పోతాం. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి, సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటి అనేది కూడా మీరు మాకు చెప్తే దాని తగ్గట్టు టోటల్ ఎస్టిమేట్లు వచ్చినాయి ఎక్కడ ఏ పని అని ప్రయారిటీ వైజ్ చేసుకుంటా పోతామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ.